andhra pradesh లో డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి cinema star, power star Pawan Kalyan. రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఫీల్డ్ ఏదైనా కానీ ఉండాల్సిందేంటి? హూందాతనం. తప్పు జరిగినా మంచి జరిగినా రిసీవ్ చేసుకునే గొప్ప ధైర్యం, హూందాతనం ఏ వ్యక్తికైనా అవసరమే. అది మరీ ముఖ్యంగా రాజకీయాల్లో పై స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు బాధ్యతారహితమైన ఆలోచనలతో అడుగులు వేయగలిగితే కోట్లాది మంది ప్రజలకు ఒక ఇన్స్పైరింగ్ అనిపించేలా ఉంటుంది. ఇప్పుడు pawankalyan విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారికి అవమానం జరిగిందని నందమూరి బాలకృష్ణ గారి నోట కొన్ని వ్యాఖ్యలు అసెంబ్లీ వేదికగా జరగడం, ఆ వెంటనే మెగాస్టార్ చిరంజీవికి కోపం రావడం, ఆ తర్వాత ఆయన లేఖ విడుదల చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు అసలు మమ్మల్ని అవమానించలేదు అంటూ ఏకంగా ప్రత్యక్ష సాక్షిగా ఉన్న ఆర్ నారాయణమూర్తి సహా అందరూ కూడా ఇప్పుడు చెప్తున్న వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో కూడా పవర్ స్టార్ pawankalyan బయటకు రాలేదు. సొంత అన్న మెగాస్టార్పై ఇంత దారుణంగా ట్రోలింగ్, ఇంత దారుణంగా అవమానం జరిగేలా అసెంబ్లీ సాక్షిగా బాలయ్య మాట్లాడినప్పటికీ కూడా pawankalyan ఒక్క మాట కూడా పల్లెత్తి మాట అనలేదు. గొప్పగా మర్యాద ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పిలిచి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో కూర్చోబెట్టి భోజన కార్యక్రమాలు, విందు వినోదాలు ఇచ్చి పంపిస్తే అవమానించారు, jagan ఇబ్బంది పెట్టాడు అంటూ మాట్లాడిన pawankalyan ఈరోజు వాళ్ళ అన్ననే ఏకంగా లేఖలో స్పష్టంగా చెప్తున్నాడు, అసలు మమ్మల్ని అవమానించలేదు, మర్యాదగా చూసుకున్నారు, చాలా గొప్పగా మర్యాద కీర్తిగా మాకు రెస్పెక్ట్ ఇచ్చారు అని చెప్పారు. మరి ఇక్కడ ఏం అవమానించారో pawankalyan అయినా ఇప్పుడైనా సమాధానం చెప్పాలి. లేదంటే మీడియా ముందుకు వచ్చి తప్పు జరిగింది క్షమించండి అని జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా కోరాల్సిన అవసరం తమ్ముడిగా పవన్ కళ్యాణ్కు ఉంది, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తికి. ఇలాంటి సందర్భాల్లో తప్పును తెలుసుకొని క్షమించండి అనే పదం వాడినప్పుడు ప్రజల్లో చులకన భావం కాదు అయ్యేది, హీరో అంటారు, ఎస్ శబాష్ అంటారు. ఇది ఒక గొప్ప రాజకీయ నాయకుడికి, ఒక గొప్ప సినిమా స్టార్కు ఉండాల్సిన లక్షణం కాక మరొకటి అవుతుందా అంటారు. కానీ ఇలాంటివి జరిగినప్పుడు మౌనంగా ఉండి రేపొద్దున అధికారంలో కనుక జగన్మోహన్ రెడ్డి గారు 2029లో కనుక వస్తే ఆ తర్వాత ప్రతి చిన్నదానికి ఎగిరితే ప్రజలు చీకొడతారు, నవ్వుతారు, నువ్వు ఓడివిరా భయ అంటారు. ఎందుకంటే అవసరం ఉన్న చోట మాట్లాడాలి, అవసరం లేని చోట కాదు. అధికారం లేనప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 మధ్యకాలంలో pawankalyan చేసిన వ్యాఖ్యలు అన్నీ కావు. ప్రతినిత్యం బురద జల్లడం, chandrababu ఏమి చెబితే దాన్ని పట్టుకొని వేలాడడం pawankalyan చేస్తూ వచ్చారు. తాజాగా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు, కూటమిలో కీలక భాగస్వామి అంటారు, 100% స్ట్రైక్ రేట్తో గెలిచాం మేము అంటూ గొప్పలు చెప్తారు. ఇవన్నీ పక్కకు ఉంచితే అన్నగా భావించిన మెగాస్టార్ చిరంజీవికి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా బాలయ్య అనరాని మాటలు వాడు వీడు అంటూ మాట్లాడిన మాటలు, పైగా జరగరాంది జరిగిందని బాలయ్య చెబుతున్నప్పుడు లేదు ఇది కరెక్ట్ కాదు అని స్వయా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి మెగాస్టార్ చిరంజీవి లేఖలో ప్రస్తావిస్తూ చేసిన వ్యాఖ్యలు, దానికి వెరసి ఈరోజు ప్రత్యక్ష సాక్షిగా ఆర్ నారాయణమూర్తి గారు మాట్లాడుతున్న మాటలు, ఇవన్నీ చూస్తున్నప్పుడు అర్థమవుతుంది ఏంది, కావాల్సుకొని ఒక కుట్రపూరితమైన చర్యలకు ఎల్లో మీడియా, chandrababu, టీడీపీ చేసిన దాన్ని ఫాలో అవ్వడం పవన్ వంతు. వాస్తవాలు తెలుసుకోకుండా అన్న ఆ రోజు సైలెంట్గా ఉండడం కూడా ఈరోజు మెగాస్టార్ తప్పే అంటున్నారు చాలామంది. pawankalyan 2024 ఎన్నికల సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు అది తప్పు అని ఖండించి ఉంటే పొలిటికల్గా పవన్కు డ్యామేజ్ అవుతుందని jagan సైలెంట్గా, మెగాస్టార్ సైలెంట్గా ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి జరగాల్సిన డ్యామేజ్ భారీగా చేశారు. ఈరోజు అంతా అయిపోయినాక మెల్లిగా లేఖ విడుదల చేసి లేదు లేదు jagan గారు మమ్మల్ని మంచిగానే చూసుకున్నారు, టాలీవుడ్ పరిశ్రమకు సంబంధించిన బాధ్యతలు అన్నీ కూడా ఆయన మోసుకున్నారు, మాకు ఏం కావాలంటే అది పేర్ని నాని ద్వారా చేయించుకున్నాం పని అంటూ ఈరోజు చెప్పుకొస్తున్నారు టాలీవుడ్ పెద్దలు. అంటే ఇక్కడ ఎవడు తప్పు చేశాడు? pawankalyan కాదా? pawankalyan మీడియా ముందుకు వచ్చి నేను తప్పు చేశాను క్షమించండి అని సంచలనంగా వ్యాఖ్యలు చేసే దమ్ము, సత్తా, ధైర్యం ఎందుకు లేదు? ఇలాంటివి చేసినప్పుడు ఒక గొప్ప లీడర్ అనిపిస్తుంది, ఇలాంటివి చేసినప్పుడు శభాష్ అనిపిస్తుంది, ఇలాంటివి చేసినప్పుడే ఒక మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి అని ప్రజలు గుర్తిస్తారు కదా. మరి అలా గుర్తించలేని పని చేయని పవన్ రేపు ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ఓట్లు అడుగుతారా? మళ్ళీ ప్రజల్లోకి వచ్చి నేను మంచివాడిని అని చెప్పుకుంటారా? నేను మళ్ళీ ప్రజల్లోకి వచ్చి నాకు ఓటేయండి, మా పార్టీ ఏం చేసింది అది చేసింది అని చెప్తారా? సొంత అన్యాయం జరిగినప్పుడు రాన మనిషి రేపొద్దున ప్రజలకు ఇచ్చిన మాట కోసం నిలబడతాడన్న గ్యారంటీ ఉంటుందా? డెఫినెట్గా ఉండదు, డెఫినెట్గా జరగదు. ఏదేమైనా రాజకీయాల్లో మంచి చెడు అనేది రెండు ఉంటాయి. తెలిసి తెలియక చేసిన తప్పులను కూడా ఒప్పుకోవాలి ప్రజల ముందు. ఒక మాట ప్రజల ముందు వదిలినామంటే అది ఆ మాట కరెక్ట్ కానప్పుడు, ఆ మాట అబద్ధం అని అయినప్పుడు, ఆ మాటలో పల్స్ లేనప్పుడు ఖచ్చితంగా అది ప్రజల ముందు ఒప్పుకొని క్షమించండి అని జగన్మోహన్ రెడ్డి గారికి సారీ క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా డ్యామేజ్ జరిగింది pawankalyan తీవ్రమైన వ్యాఖ్యల ద్వారా. అప్పట్లో మెగాస్టార్ని అవమానించారు అవమానించారు అంటూ ఎల్లో మీడియా ఊదరగొట్టింది కొన్ని కొన్ని సందర్భాల్లో 3 సంవత్సరాల క్రితం. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా తొక్కే ప్రయత్నంలోనే ఉంది ఎల్లో మీడియా. కానీ మెగాస్టార్ చిరంజీవి వీటికి చెక్ పెట్టారు. ఇప్పటికైనా కృతజ్ఞతలు చెప్పాలి మెగాస్టార్ చిరంజీవి గారికి. కనీసం ఇప్పుడైనా స్పందించారు, జరిగిందేమిటో చెప్పారు. ఆర్ నారాయణమూర్తి గారు వెంటనే రంగంలోకి దిగారు. ఆయన కూడా బాలయ్య మాటలను ఖండిస్తూ jagan మమ్మల్ని మర్యాదగా చూసుకున్నారు, పర్యాటక తెలుగు టాలీవుడ్కి సంబంధించిన పరిశ్రమ కాపాడిందే జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో, కరోనా కాలంలో అంటూ కూడా ఆర్ నారాయణమూర్తి చెప్పుకొచ్చారు. మరి నీకు సంబంధించిన టాలీవుడ్ ఇండస్ట్రీని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడినప్పుడు, మీ అన్నకు ఎలాంటి అవమానం జరగనప్పుడు జరిగింది జరిగిందని చెప్పిన pawankalyan క్షమాపణలు చెప్పక ఇప్పటికీ మౌనంగా ఉంటూ రేపొద్దున రాజకీయంగా ఇంకేదో మాట్లాడతాడు, ఇంకేదో గొప్పవాడంటే ఎలా కరెక్ట్ అవుతుంది అన్నదే అందరి పాయింట్. ఏదేమైనా పవన్ సంచలనంగా తటస్థంగా ఉండడం నిజంగా ఓ సంచలనమే అవుతుంది, ఇంట్రెస్టింగ్గా మారుతుంది.